ప్రెస్ డాడ్ ఏసయ్య నామంలో డైరీ మన వాక్య ధ్యానంలో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం ఈరోజు కూడా దేవుడు వాక్య భాగాన్ని యోహాను పదకొండు ఇరవై ఐదు వచ్చిన నుంచి చదువుకొని ధ్యానించుకోబోతున్నాం అందుకు యేసు పునర్థానమును జీవమును నేనే నా అంధ విశ్వాసం ఉంచివాడు చనిపోయను బ్రతుకును అని ఏసయ్య మార్తాలతో పలుకుతున్నారు ఏసయ్య ఎక్కువగా ప్రేమించిన కుటుంబం మార్తా మరియా లాసరు స్నేహితుడు లాగానే ఉన్నాడంట లాసరు చిన్న వయసులో చనిపోయాడు అతను బలహీనతతో ఉండేటప్పుడే ఏసైకి న్యూస్ వస్తుంది అతను బలహీనతంగా ఉన్నాడు ఏసైని రమ్మని చెప్పి అయితే బైబ్లో రాయబడింది దేవుడు ఇమ్మీడియట్గా వెళ్ళకుండా ఆ స్థలంలోనే దేవుడు ఉన్నాడు వెళ్ళలేదని ఎప్పుడు ఏసై వెళ్ళాడు తెలుసా లాసురు చనిపోయి నాలుగు రోజులు అయిన తర్వాత ఏసయ్య లాసురు ఇంటికి వెళ్ళారు ఆ ఊరంతా ఏడుస్తున్నారు అయ్యో చిన్న వయసులో లాసురు చనిపోయారే మార్తా మర్యాలు ఏడుస్తున్నారు అయ్యో నా సహోదరి చనిపోయాలే అయితే ఏసయ్య చెప్తున్నాడు నేనే పునర్థానమును జీవముగా ఉన్నాను అని చెప్తున్నారు ఊరు ప్రజలందరూ ఏడుస్తున్నారు మాత్ర మరియా ఏడుస్తున్నారు లాసులు చనిపోయింది మాత్రం కాదు నాలుగు దినాలు అయిపోయింది ఇలాంటి పరిస్థితులు ఏసయ్య పలికే మాట ఏం తెలుసా నేనే పునరుత్నమును జీవమునుగా ఉన్నాను అని ఏసయ్య చెప్తున్నా అర్థమేంటి ఆయన జీవముగా ఉండేటప్పుడు పునరుత్నముగా ఉండేటప్పుడు ఏవన్నీ మన జీవితాలు చనిపోయి ఉన్నాయో అవన్నిటిని దేవుని తిరగా లేపబోతున్నారు అల్లేయ్యా ఈ వాక్యమోహం మీరు ఎవరైనా కూడా సరే మీ జీవితంలో మీ కుటుంబంలో ఉండే రిలేషన్షిప్ చనిపోయి ఉండొచ్చు హస్బెండ్ అండ్ వైఫ్ రిలేషన్షిప్ తండ్రి పిల్లలు వాళ్ళకుండే తల్లిదండ్రులకు ఉండే రిలేషన్షిప్పు మీ లోపల చనిపోయి ఉండొచ్చు మీ బ్రదర్స్ సిస్టర్స్ లోపల ఉండే రిలేషన్షిప్ చనిపోయి ఉండొచ్చు మీ బిజినెస్లో ఏమే జరగకుండా లాభకరంగా లేకుండా నష్టం పొంది చనిపోయిన చచ్చిపోయిన చనిపోయిన ఒక సిచ్యువేషన్ ఉండొచ్చు పరిస్థితి ఉండొచ్చు ఏసయ్య అలాంటి పరిస్థితుల్లో ఏసయ్య పలికే ఏం తెలుసా నేనే పునర్థానమును జీవమునుగా ఉన్నాను అని ఏసయ్య పలుకుతున్నా అర్థం ఏంటి తెలుసా నీ జీవితంలో ఏ అన్ని చనిపోయి ఉన్నాయో అవన్నీ ఏసయ్య పునర్థానం చేసి జీవం కలిగించి పైకి లేకపోతున్నారు మనం ఏం చెయ్యాలంటే మన దేవుడు చెయ్యగలడు ఏసయ్య చెయ్యగలడు అనేది మీరు విశ్వాసం పెట్టుకుంటే విశ్వాసంగా నిలబడితే చాలు ఖచ్చితంగా దేవుడు చేసే గొప్ప కార్యాలు మీ కళ్ళు చూస్తాయి చూడండి ఎన్నో సమయాల్లో మనము ఏసై పైన విశ్వాసం పెట్టలేక కుంకిపోయేదానికి కారణం ఏంటంటే మనం ఉండే పరిస్థితులనే చూసి నెగటివ్ అయిన పరిస్థితులే పలుకుతా చూస్తా ఉండి ఉండి ఏసై పైన ఉండే విశ్వాసాన్ని మనం కోల్పోతున్నాం అవన్నిటి ఒక పక్క పెట్టి ఏసఐ వైపు చూడండి ఆయన ఎవరు తెలుసా ఆయనకు అసత్యమైంది ఏమి లేదండి ఆయన అన్ని చేయగలడు ఆయనకి గొప్ప గొప్ప కార్యాలు బియాండ్ ద న్యాచురల్ సూపర్ న్యాచురల్ థింగ్స్ని ఏసై చేయగలడు అనే విశ్వాసం పొందుకుంటే చాలు ఖచ్చితంగా నీ జీవితంలో గొప్ప కార్యాలు చూస్తా లే అందరూ ఒక స్టోరీ నేను విన్నా ఏంటంటే కొన్ని మందులు చెప్పారంట అయ్యో మాకు ఈరోజు చర్చిలో బయట మీటింగ్ ఉంది ఈ ఒక్కరోజు వర్షం రాకూడదని అందరూ ప్రార్థన చేశారంట మరుసటి రోజు ఏం చేశారంట అందరూ గొడుగులు తీసుకుని వెళ్ళారంట ఒక చిన్న బాబు మాత్రం గొడుగు లేకుండా ఆ మీటింగ్కి బయలుదేరి వెళ్తూ ఉన్నారంట అప్పుడు అందరూ అన్నారే వర్షం రాబోతున్న ఎందుకు గొడుగు తీసుకురాలేదంటే వాడు చెప్పాడంట నేను ప్రార్థన చేసిన దేవుడు నా ప్రార్థన విన్నా ఈ ఈరోజు మాత్రం వర్షం లేకుండా నడిపిపోతున్నారని నేను గొడుగు పట్టుకొని రాలేదని చెప్పారంట అయితే మిగతా వాళ్ళందరూ ఏం చేశారంటే ప్రార్థన వేరే వాళ్ళ క్రియలు వేరే ఉంది కాబట్టి దేవుడు వారి వైపు ఎట్ట క్రియ చేస్తారు చూడండి ఈ వాక్య భాగమై మీరు మీ ప్రార్థన వేరే మీ క్రియలు వేరే ఉంటే మీ లోపల విశ్వాసం లేదని అర్థం మీ లోపల విశ్వాసం ఉంటే దాని క్రియలు మూలంగా చూపియండి ఖచ్చితంగా మీరు గొప్ప కార్యాలు చూస్తారు ఇంకా ఒక్కసారి మిమ్మల్ని చూసి చెప్తున్నాడు దేవుడు నీ జీవితం ఏవన్ని చనిపోయి అయిపోయినాయో సాత్తానుడు అయిపోయిందని చెప్తున్నాడు కదా ముగింపు అని చెప్తున్నాడు కదా ఏషయ్య నామములు దాని లోపల జీవాన్ని కలిగించి త్వరగా పైకి లేపుతున్నాడు ఎన్ ద నేమ్ ఆఫ్ జీజస్ చీరఫ్ మై బ్రదర్ మై సిస్టర్ చీయరఫ్ ఈరోజు ఈ వాక్యాన్ని విశ్వాసించేటప్పుడు ఖచ్చితంగా నీ జీవితంలో ఒక దేవ్ ఏషయ్య పునరుత్నం శక్తి దేంట్లన్నిట్లో జీవం లేదో దాంట్లో జీవాన్ని కలిగించి అని తిరగ లేపి నేను వాడుకోబోయేది నువ్వు చూడబోతున్నా ప్రార్థన చేసుకుందామా ఏసయ్యా మీరు గొప్ప దేవుడు ఈ వాక్య భాగం వినే మీ పిల్లని ఆశీర్వదించి ఏవన్నీ వాళ్ళు కోల్పోయారు ఏవన్నీ వాళ్ళ జీవితంలో అయ్యా చనిపోయి జీవం లేకుండా ఉందో ఏసయ్య పునరుత్వం శక్తితో జీవాన్ని కలిగించండి ఇదిగో మా నమ్మకం మీ లోపల మేము ఈ లోకంలో ముగించుకొని ఉండేటప్పుడు కూడా అయ్యా మరణం నేరి అయ్యా వచ్చినా కూడా త్వరగా మీరు మమ్మల్ని లేపే దేవుడయ్యా ఆ విశ్వాసాన్ని కలిగిన పిల్లలుగా మమ్మల్ని ఆశీర్వదించారు ఏసయ్య నా ప్రార్థించి అడుగుతున్నాం తల్లి ఆమె ఆమె గడ్డస్యు గడ్డస్ యు